Welcome to MASS T V. ఆధునిక వసతులతో రంగరాయ మెడికల్ కాలేజ్ పంతొమ్మిది వందల ఎనభై వైద్య విద్యార్థుల సహకారంతో పారా క్లినిక్ లెక్చర్ గ్యాలరీ అభివృద్ధి చేశామని doctor Seshagiri Rao, retired D M H O doctor Vara Venkatrao వెల్లడించారు. కాకినాడ జీజీహెచ్ ఎదురుగా గల పారా క్లినిక్ లెక్చర్ గ్యాలరీ వద్ద విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పెథాలజీ, ఫార్మకాలజీకి సంబంధించిన విద్యార్థులకు బోధన చేయడం జరిగేదని, అయితే ఈ భవనం శిథిలావస్థకు చేరడంతో రంగనాయక కాలేజీ పంతొమ్మిది వందల ఎనభై బ్యాచ్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ కలయికతో భవన నిర్మాణం అభివృద్ధి చేసేందుకు నిర్ణయం తీసుకున్నామన్నారు. దీంతో పూర్వ విద్యార్థులు సుమారు అరవై లక్షల రూపాయలతో ఈ భవనాన్ని ఆధునిక హంగులతో వైద్య విద్యార్థులకు అందుబాటులో తీసుకురావడం జరిగిందన్నారు. ఈ భవన ఈ నెల ఇరవై ఒకటవ తేదీ వరకు మాజీ మంత్రి, కళాశాల విద్యార్థి డాక్టర్ కామినేని శ్రీనివాస్ చేతుల మీదుగా ప్రారంభింపజేయనున్నట్లు చెప్పారు.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ వెంకట్రావుని, నైన్టీన్ ఎయిటీ బ్యాచ్ రంగరాయన్స్. నేను నిజంగా మరి ఈ ప్రాజెక్టు మా బ్యాచ్ మా క్లాస్మేట్స్ అందరూ తీసుకుని చక్కగా తయారు చేయడం జరిగింది. డాక్టర్ శేషగిరి మా క్లాస్మేట్ చెప్పినట్టుగా మేము మొదటగా ముందు మాకు ఎవ్రీ ఫోర్ ఇయర్స్కి రంగరాయన్స్ రీయూనియన్ జరుగుతూ ఉంటుంది. ప్రీవియస్గా జరిగినప్పుడు లాస్ట్ రీయూనియన్ జరిగేటప్పుడు మేము ముందు ఏదో ఒక ప్రాజెక్ట్ చేయాలని అందరూ ముందుకు వచ్చారు. అప్పుడు వీలవ్వలేదు. లాస్ట్ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో వచ్చినప్పుడు క్లాస్మేట్స్ అందరం కూర్చుని ఇక్కడ మన కాకినాడ మన మదర్ ఇన్స్టిట్యూట్ మన రంగరాయ మెడికల్ కాలేజ్కి మనకి ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒక ప్రాజెక్ట్ చేయాలి, ఆ ప్రాజెక్టు మన మన పూర్తిగా మన పేరు ఉండిపోవాలనే ఉద్దేశం చెప్పిన అందరం ఆలోచించుకుని మన డాక్టర్ నర్సింగ్ గారు మా సీనియర్ అయిన డిఎంఈ గారి దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు మన పెథాలజీ ఫార్మకాలజీ బిల్డింగ్ చాలా శిథిలావస్థలో ఉంది, అది ఆ ప్రాజెక్ట్ మీరు తీసుకుని కంప్లీట్ చేస్తే చాలా బాగుంటుందని చెప్పినప్పుడు మేము ఏప్రిల్ తొమ్మిదో తారీఖు మేము శంకుస్థాపన చేయడం జరిగింది. అక్కడ ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా దీన్ని యుద్ధ ప్రాతిపదిక మీద పూర్తి చేసి ఇంత అందంగా రావడానికి మరి మా క్లాస్మేట్స్ అందరూ కూడా జనరస్గా డొనేట్ చేసి ఆల్మోస్ట్ సిక్స్టీ ల్యాక్స్ వరకు ఇచ్చి మరి ఈ బిల్డింగ్ ఎంతో అందంగా రావడానికి అందరూ కారకులు అయ్యారు. అందరికీ కూడా నేను చాలా thanks చెప్తున్నాను. తర్వాత నేను ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా వచ్చి ఈ ప్రాజెక్ట్ మానిటర్ చేసి కంప్లీట్ అవడానికి గైడెన్స్ ఇచ్చి మూర్తి అనే ఆయన మరి చాలా మా ఈ బాగా బాగా పనిచేశారు. తర్వాత దీని కారకులు ఎవరంటే డాక్టర్ డివి కృష్ణారావు డివి కృష్ణారావు అనే మా జూనియర్ డాక్టర్ దీన్ని ప్ర ఆయన ప్రపోజ్ చేశారు. ప్రపోజ్ చేసిన తర్వాత కాంట్రాక్ట్ గారు ఆయన కూడా మరి నా మాట విని మా అందరూ మా అందరికీ కూడా మంచి పేరు తీసుకొచ్చేలాగా చాలా అందంగా తీసుకొచ్చి ఖర్చుకు వెనకాడకుండా మరి ఏ పని చెప్పినా సరే వెనకాడకుండా పనిచేసి ఇంత అందంగా తీసుకొచ్చి రేపు ఇరవై ఒకటో తారీఖు ఐదు గంటలకి డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు వచ్చి దీన్ని ఓపెనింగ్ చేయడానికి ఇష్ట ఒప్పుకున్నారు. తర్వాత లోకల్ మాకు లోకల్ ప్రజాప్రతినిధులు కూడా వస్తున్నారు. మరి ఇరవయో తారీఖున మాకు రీయూనియన్ ఉంది. ఆ రీయూనియన్లో మా క్లాస్మేట్స్, మా బ్యాచ్మేట్స్ అందరూ వస్తున్నారు. అందరూ వచ్చి మరి మేము చేసిన ప్రాజెక్ట్ని చూసి సంతోషించి మరి ఆ ప్రోగ్రామ్ ఇరవై ఒకటో తారీఖుని నాలుగు గంటలకి అందరూ చేయాలని అనుకుని మరి ప్రజలందరూ కూడా మరి అందరూ కూడా దీన్ని చూసి మా బ్యాచ్ మా batch senior batch, junior batch అందరూ కూడా ఉత్సాహంగా ముందుకొచ్చి ఇంకా ఎన్నో ప్రాజెక్టులు చేసి కాలేజీని అందంగా తీర్చిదిద్ది నెక్స్ట్ జనరేషన్కి వాళ్ళ ఫెసిలిటీస్ కల్పించి మన పేరు తీసుకురావాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.
కావాలని స్ఫూర్తిగా కావాలి. మేము పంతొమ్మిది వందల ఎనభై రంగరాయ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ మొదటి సంవత్సరం జాయిన్ అయ్యాం. మేము జాయిన్ అయినప్పుడు మా ఎంబీబీఎస్లో వంద మంది స్టూడెంట్లు. మేము ఇదే మెడికల్ కాలేజీలో ఫార్మకాలజీ డిపార్ట్మెంట్ పెథాలజీలో క్లాసులు జాయిన్ అయ్యి చేసేవాళ్ళం. మేము ఉన్నప్పుడు ఈ బిల్డింగు చాలా కలకల్లాడుతూ ఉండేది. ఎన్నో క్లాసులు అన్నీ బాగా జరిగేవి. ఈ మధ్యన ఈ రంగరాయ మెడికల్ కాలేజీ రీయూనియన్ జరిగినప్పుడు ఈ బిల్డింగ్ పరిస్థితి చూసేసరికి శిథిలావస్థకు వచ్చింది.
ఆల్మోస్ట్ యాభై సంవత్సరాలు.
బాత్రూమ్లు సరిగ్గా లేవు, టాయిలెట్లు ఫెసిలిటీస్ స్టూడెంట్లు బాగాలేవు, క్లాసులో ఫెసిలిటీస్ బాగాలేవు, స్లాబ్ కారిపోవడం ఇవన్నీ జరుగుతుంటే మా బ్యాచ్లో అందరం కలిపి ఉమ్మడిగా ఈ ఈ మన మెడికల్ చదువుకున్న కాలేజీకి ఏదో చెయ్యాలి, మనం మన వంతు సహాయం చేయాలని చెప్పి మొత్తం మేము పంతొమ్మిది వందల ఎనభై మంది ఎనభై బ్యాచ్ వాళ్ళం సుమారు యాభై లక్షల దాకా ఈ బిల్డింగ్ ఖర్చు పెట్టి ఏ ప్రభుత్వ సహాయం ఏమీ తీసుకోకుండా ప్రిన్సిపాల్ గారి యొక్క చొరవతోటి మేము ఈ దీన్ని రెనోవేషన్ చేసాం. ఇది రేపు ఇరవై ఒకటో తారీఖున ఆదివారం నాడు డాక్టర్ కామినేని శ్రీనివాస్, మా రంగరాయన్ ఆయన మా ఎక్స్ హెల్త్ మినిస్టర్ గారు, ఎమ్మెల్యే కైకలూరు, ఆయన ఇనాగరేషన్ చేస్తున్నారు. మన లోకల్ ఎమ్మెల్యే కొండబాబు గారు, పంత నానాజీ గారు, ఉదయ శ్రీనివాస్ గారు, మా డిఎంఈ డాక్టర్ నరసింహం గారు, సూపరింటెండెంట్ లావణ్య కుమారి గారు, ఆల్ డిపార్ట్మెంట్ హెడ్లు అందరూ కూడా దీనికి వస్తున్నారు. మేము పంతొమ్మిది వందల ఎనభై బ్యాచ్ మా బ్యాచ్ ఇక్కడ రీయూనియన్ జరుపుకుంటున్నాం. దీన్ని అందరూ జయప్రదం చేయాలని రంగరాయన్స్ అందరినీ నేను కోరుకుంటున్నాను.